హలో అండి అందరికీ. చూడండి, నేనైతే పీర్ల పండక్కి మలీదా చేస్తున్నాను. ముందుగా బాదాంలు సన్నగా కట్ చేసినవి, కొబ్బరి తురిమినది, బెల్లము తురిమినది, పుట్నాలు, గసగసాలు, కర్బూజా పలుకులు, అలాగే కాజు, టూటీ ఫ్రూటీ కొన్ని, అలాగే పరికి పండ్ల పలుకులు, కిస్మిస్లు, నెయ్యి ఇవన్నీ తీసుకున్నాను సరిపడేటట్టుగా. ముందుగా మిక్సీ తీసుకున్నానండి. మిక్సీలో రెండు కటోరాల గోధుమ పిండి వేస్తున్నాను. అలాగే ఒక్క కటోరా బొంబాయి రవ్వ వేస్తున్నాను సన్నంది. వేసిన తర్వాత రెండు స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. అందులోనే ఒక్కసారి మూత పెట్టి మిక్సీ చేస్తాను. ఒకేసారి మంచిగా కలుస్తుందండి పిండిలో నెయ్యి అంతా ఫాస్ట్గా. చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఇలా మంచిగా కలిసిపోతుంది పిండిలో. ఇప్పుడు ఒక కప్పు పిండి తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు మిల్క్ తీసుకుంటున్నానండి. కరెక్ట్గా సరిపోతుంది. పిండిలో కొంచెం మంచిగా అంతా కలిసేలాగా ఇలా స్పూన్తో కలిపి మళ్ళీ మూత పెట్టి మంచిగా మిక్సీ చేస్తాను. పిండి మంచిగా కలిపినట్టు అవుతుంది. చూడండి, ఇలా మంచిగా కలిపినట్టు అవుతుంది కదా. ఇప్పుడు బేసన్లో వేసుకొని మిక్సీ జార్లో నుండి తీసి బేసన్లో వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత చేయికి కొద్దిగా నెయ్యి అంటించుకొని పిండిని మంచిగా ముద్దలా కలుపుతాను. ఎందుకంటే పిండి చేతికి అంటకుండా ఉంటుంది, మంచిగా కలుస్తుంది. ఇలా కలిపిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి పక్కకు పెట్టేస్తాను. ఫైవ్ మినిట్స్ అయింది, మూత తీస్తున్నాను. చూడండి, కొద్దిగా మెత్తపడుతుంది. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా చేయికి నెయ్యి అప్లై చేసుకొని మళ్ళీ కొద్దిగా మంచిగా కలపాలి. పిండి ముద్దను మంచిగా కలిపిన తర్వాత మనకు కావాల్సిన సైజులో పిండిని తీసుకొని చపాతీ చేయడమేనండి. ఇప్పుడు చపాతీకి చేసేటట్టుగా చేతుల పైన వత్తుకొని చపాతీ పీట పైన కొద్దిగా పిండి వేసుకొని పొడి పిండి ఇప్పుడు లాటిని కోళ్ళతో మంచిగా లాటించాలండి. మరీ సన్నగా లాటించకూడదు. సన్నగా లాటిస్తే అంత టేస్టీగా రావండి. కొద్దిగా మందంగా ఉండాలి, చాలా బాగుంటుంది. ఇలా మందంగా తాల్చిన తర్వాత పైనుండి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకుందాము. ఇలా నెయ్యి అప్లై చేసిన తర్వాత స్టవ్ పైన అయితే తావా పెట్టానండి, వేడవుతుంది. చపాతీ అందులో వేస్తున్నాను, మంచిగా కాలుతుంది. మళ్ళీ పైనుండి ఇలా కొద్దిగా నెయ్యి వేసి మంచిగా అప్లై చేయాలండి చపాతీకి. ఇలా స్పూన్తో అంతా అంటేలాగా అంటించి మళ్ళీ చపాతీ కాలుతుంది కదా, చపాతీ కాలిన తర్వాత మళ్ళీ రిటర్న్ ఇలా తింపి వేసుకోవాలి. ఇలా తింపి వేసుకున్న తర్వాత మంచిగా చుట్టూ తింపుకోవాలి. మంచిగా కాలేలాగా తింపిన తర్వాత మళ్ళీ పైనుండి కొద్దిగా ఇలా నెయ్యి వేసి మంచిగా అప్లై చేయాలి. అప్పుడు చపాతీకి మంచిగా పడుతుంది, మంచిగా కాలుతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది మళ్ళీ. ఇప్పుడు రెండు సైడ్ల మంచిగా కాల్చాలండి ఇలా తింపుకుంటూ.
చపాతీ మంచిగా కాలాలండి. కాలితేనే పచ్చిదనం అనేది ఉండకుండా చపాతీ చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు చపాతీ అయితే కాలడం అయిపోయిందండి. చపాతీలు కూడా చేయడం అన్నీ అయిపోయినవి. ఇలా గాలి తగలకుండా చపాతీల పైన మూత పెట్టి పెట్టాలండి, లేకపోతే గట్టిగా అయిపోతాయి. ఇలా మూత పెట్టి పెడితే మెత్తగా అవుతాయి. చూడండి, చపాతీలన్నీ ఇలా ఒకే దగ్గర మడత పెట్టి ఇలా ముక్కలు ముక్కలు చేయాలి. అన్నీ చిన్న చిన్న ముక్కలు చేయాలి చపాతీలు మొత్తము. చూసారు కదా, కొద్దిగా గాలి ఆరేలాగా కొద్దిగా ఫ్రీగా అనాలి ఒక మినిట్ వరకు. కొద్దిగా గాలి ఆరిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుంటున్నాను. మిక్సీ జార్లో ఈ చపాతీ ముక్కలన్నీ వేసేయాలి. మిక్సీ జార్లో ఎన్ని పడతాయో అన్ని వేసి మూత పెట్టి మిక్సీ చేస్తాను. ఒకేసారి ఇలా ఒక సెకండ్ ఇలా అనాలి అంతే. చూడండి, మిక్సీ ఇలా ఒక సెకండ్ అన్నామంటే చాలండి, ఇలా పొడి పొడిగా అయిపోతుంది. చూసారు కదా, ఈ పొడినంతా ఇప్పుడు బేసన్లో వేసుకుందాము. ఇలా మిక్సీ జార్లో వేసామంటే ఇబ్బంది లేకుండా ఈజీగా అయిపోతుంది పని. చాలా పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. ఇప్పుడైతే బెల్లం తురిమి పెట్టాము కదా, అది ఇందులో వేయాలి. మంచిగా కలపాలి. మొత్తంగా వేసేస్తున్నాను. ఒక కటోర తీసుకున్నాను కొలతకి తగ్గట్టుగా. ఇప్పుడు ఈ చపాతీల పొడి చేసి పెట్టాం కదా, ఆ పొడిలో బెల్లం మంచిగా కలిసేలాగా ఇలా కలపాలి. ఇలా కలిపి పక్కకు పెట్టేస్తున్నాను. కొద్దిగా ఫ్రీగా అనేసేయండి, గాలి ఆరుతుంది. ఇప్పుడు స్టవ్ పైన తావా పెట్టాను, వేడి అయింది. రెండు స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. ఇప్పుడైతే కాజు కొద్దిగా వేగిన తర్వాత కాజు వేసి కొద్దిగా వేయించాలి. ఇలా వేయించిన తర్వాత ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ మొత్తం వేసేయండి. బాదాం, పరికి పండ్ల పలుకులు, కర్బూజా పలుకులు, అలాగే గసగసాలు, కిస్మిస్లు వేసి ఒక రెండు సెకండ్లు ఇలా వేయించండి. చిటపట అనగానే స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ తురిమి పెట్టిన కొబ్బరి వేసి ఒకసారి అంతా కలిసేలాగా మంచిగా వేయించండి. వేయించి బేసన్లో అయితే మలీదా కలిపి పెట్టాను కదా, బెల్లం వేసి ఇప్పుడు అందులో పుట్నాలు వేసి టూటీ ఫ్రూట్స్ వేసి ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేశాను కదా నెయ్యిలో, అవన్నీ మలీదాలో వేసేయాలి. అలాగే ఒక స్పూను సోంపు వేయాలి. మనం తినే సోంపు ఉంటుంది కదా, అది ఒక స్పూన్ సోంపు వేసి విలాచి పౌడర్ ఒక స్పూను వేసి అంతా మంచిగా కలిసేలాగా కలపాలి. మలీదాలో మంచిగా కలపాలి. ఇప్పుడైతే మలీదా రెడీ అయింది. ఇలా మంచిగా కలిపిన తర్వాత మలీదా రెడీ అయిందండి. తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. పీర్ల పండుగకైతే కంపల్సరీ మలీదా అందరూ ఇలా చేస్తారండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి నేను చేసిన మలీదా ఎలా ఉందో ఇలా ట్రై చేసి చూడండి, మీకు కంపల్సరీ నచ్చుతుంది. నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.